తెలంగాణ క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. స్థానిక ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రస్తుతం ఉన్న ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేతకు నిర్ణయించింది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో section twenty one sub clause three నిబంధన తొలగించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
నాలుగు గంటలుగా కేబినెట్ కొనసాగుతుంది. ఈ కేబినెట్ సమావేశంలో ప్రధానంగా లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించిన అంశమైన ప్రధానమైన చర్చ జరుగుతుంది. సుదీర్ఘ దీంట్లో ఒక కీలక నిర్ణయం కూడా ఇప్పటికే కేబినెట్ తీసుకుంది. ముఖ్యంగా స్థానిక లోకల్ బాడీ ఎన్నికల్లో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకే అవకాశం లేదు గతంలో. అయితే ఆ నిబంధనను ఎత్తివేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక ఆర్డినెన్స్ తీసుకురావడం తర్వాయి ఉంది. పంచాయతీరాజ్ చట్టంలోని ట్వంటీ వన్ బై త్రీని ఎత్తివేస్తూ ఆర్డినెన్స్ తీసుకురాబోతుంది. ఇది రేపు గవర్నర్కు ఈ ఆర్డినెన్స్ పంపించబోతుంది. ఇది ప్రధానమైన డెవలప్మెంట్గా మనం చెప్పాల్సి ఉంటుంది. లోకల్ బాడీ ఎన్నికల్లో చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది. అయితే ఈ అంశం పైన తెలంగాణ ప్రభుత్వం వారందరికీ కూడా గుడ్ న్యూస్గానే మనం భావించాల్సి ఉంటుంది. దీనికి ఈరోజు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆర్డినెన్స్ తీసుకురావడమే తర్వాయిగా ఉంది. ఇప్పుడు ఇక బీసీ రిజర్వేషన్లకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన దానిపైన ఈరోజు కీలకమైన చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక తుది నిర్ణయానికి ఈ కేబినెట్ ఈరోజు రాబోతుంది. ముఖ్యంగా ఎన్నికల నిర్వహణకు సంబంధించి B C B C reservation forty two percent అమలు చేస్తూ ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం భావించినప్పటికీ కూడా అనేక హార్డిల్స్ మనం చూసాం. హైకోర్టులో జీవో నైన్ పైన స్టే ఇచ్చింది. సుప్రీంకోర్టుకు ప్రభుత్వం వెళ్ళింది. సుప్రీంకోర్టులో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా డిస్మిస్ పిటిషన్ డిస్మిస్ చేసిన పరిస్థితి ఉంది. మళ్ళీ హైకోర్టుకు కథ వచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికలకు ఎలా ముందుకు వెళ్లాలన్న దానిపైన సుదీర్ఘమైన చర్చ జరిగింది. ఆ నిబంధన ఎత్తివేస్తూ రేపు ఆర్డినెన్స్ ప్రభుత్వం తీసుకురాబోతుంది. ముఖ్యంగా ఎన్నికలను ఎప్పటిలోగా నిర్వహించాలన్న దానిపై హైకోర్టు ఇప్పటికే రెండు వారాల గడువు ఇచ్చిన నేపథ్యంలో అది నవంబర్ ఫస్ట్కు మూడు నాలుగు తేదీలకి హైకోర్టు ఇచ్చిన గడువు కూడా ముగుస్తున్న నేపథ్యంలో ఈరోజు ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న ఒక నిర్ణయానికి కేబినెట్ ఆమోదం తెలుపబోతుంది. దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ కు ఇదే అంశాన్ని చెప్పబోతుంది. అయితే ఈ ఎన్నికలు ఎప్పటి నుంచి నిర్వహిస్తారన్నది ఈసీ ఎలక్షన్ కమిషన్ నిర్ధారణ చేస్తుంది. మేబీ నవంబర్ ఎండింగ్ నుంచి నోటిఫికేషన్ కు ముందుకెళ్తుందా, లేదంటే డిసెంబర్కు డిసెంబర్లో ఎన్నికలు వెళ్తుందా, నవంబర్, ఎందుకంటే నవంబర్ లెవెన్త్కు జూబ్లీ హిల్స్కి సంబంధించి ఉప ఎన్నిక బైపోలు ఎన్నికలు ఉంది. రిజల్ట్ తర్వాత మళ్ళీ బీహార్ ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో ఇవి క్లోజ్ చేసుకున్న తర్వాత ప్రభుత్వం ముందుకెళ్లేందుకు సానుకూలంగా ఉంటుందా అన్నది చూడాల్సి ఉంటుంది.
Okay,
ఏదేమైనప్పుడు కూడా తాము లోకల్ బాడీ ఎన్నికలను నిర్వహించేందుకు ప్రభుత్వం సర్వం సిద్ధం ఉందన్న అంశాన్ని ఎలక్షన్ కమిషన్ చెప్పబోతుంది. ఈ రోజు కేబినెట్ లో దీనికి సంబంధించి ఒక తుది నిర్ణయం కూడా తీసుకున్న పరిస్థితి ఉంది. ఇంకా ఎస్ఎల్బిసికి సంబంధించి టన్నల్కి సంబంధించిన టెండర్లు టెండర్లకు సంబంధించి కూడా మళ్ళీ ఒక ఇవాళ క్లారిటీ రాబోతుంది. ఏ కంపెనీకి వీటిని అప్పచెప్పాలి, దీనికి టెండర్లకు దానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ క్యాబినెట్ ఇవ్వబోతుంది. ఎస్ఆర్ఎస్పి టూ స్టేజ్ టూకు మాజీ మంత్రి దామోదర్ దామోదర దామోదర్ రెడ్డి మాజీ మంత్రి దామోదర్ రెడ్డి దామోదర్ దామోదర్ రెడ్డికి పేరును నిర్ధారిస్తూ కేబినెట్ ఆమోదం తెలిపిన పరిస్థితి ఉంది.
thank you Kondal.